Breaking news చూస్తున్నా. ఒక్క నిమిషం నిబంధన అక్కడికక్కడ కొంతమంది అభ్యర్థుల కొంప ముంచింది. ఒక్క నిమిషం లేట్ కావడంతో నామినేషన్ వేసేందుకు అధికారులు అనుమతించలేదు. దళిత బహుజన పార్టీ అభ్యర్థి Mathangi Hanumaiah నామినేషన్ వేసేందుకు ఒక్క నిమిషం లేట్ అయింది. దీంతో నామినేషన్ వేసేందుకు నోడల్ అధికారి అంగీకరించలేదు. చివరకు అభ్యర్థి Mathangi Hanumaiah అధికారి కాళ్లు మొక్కినా కూడా పట్టించుకోలేదు.
హాఫ్ అన్ అవర్ తర్వాత రండి. ఉండడానికి లోపలికి వెళ్ళడానికి ఎవరికి అనుమతి లేదు.
ఒక్క నిమిషం నిబంధన అక్కడికక్కడ కొంతమంది అభ్యర్థుల కొంప ముంచింది. ఒక్క నిమిషం లేట్ కావడంతో నామినేషన్ వేసేందుకు అధికారులు అనుమతించలేదు. ఇక దళిత బహుజన పార్టీ అభ్యర్థి Mathangi Hanumaiah నామినేషన్ వేసేందుకు ఒక్క నిమిషం లేట్ అయింది. దీంతో నామినేషన్ వేసేందుకు నోడల్ అధికారి అంగీకరించలేదు. చివరకు అభ్యర్థి Mathangi Hanumaiah అధికారి కాళ్లు మొక్కినా కూడా పట్టించుకోలేదు. రెడ్డిగా దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు. Prem Kumar.
మమత, కరీంనగర్ జిల్లాలో ఇవాళ చివరి రోజు కావడంతో, నామినేషన్ల చివరి రోజు కావడంతో ఇవాళ దళిత బహుజన పార్టీ అభ్యర్థి హనుమయ్య నామినేషన్ వేసేందుకు వచ్చాడు. అయితే ఒకటే నిమిషం తక్కువ ఉండడంతో నోడల్ అధికారి ఆ గేట్లు దగ్గర వేసి పోనీ వాడు అనుమతి ఇవ్వకపోవడంతో ఆయన ఇబ్బందులు పడ్డాడు. అయితే ఒక్క నిమిషంలో జరిగేదేముంది సార్, దయచేసి తమకి అనుమతి ఇవ్వండి అని చెప్పి నాన్న మొరపెట్టుకున్నాడు. ఆయన కూడా తను అస్సలు మొరపెట్టుకున్నా వినలేదు. వినకపోవడంతో తన కాళ్ళ వెళ్ళబడ్డ కూడా ఆ నోడల్ అధికారి కనికరించలేకపోయింది. దాంతో ఆయన పాపం వెనుదిరిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే మమత, అక్కడ చాలాసార్లు అంటే దాని తర్వాత కూడా ఎవరైనా వేస్తారేమో అని చెప్పేసి కూడా చాలా మంది నిలిచి ప్రాధేయపడ్డా కూడా ఆ నోడల్ అధికారి అనుమతి ఇవ్వకపోవడంతో హనుమయ్య నిరాశ నిస్పృహకు గురయ్యాడు. ఆవేదనతోటి కాలు మొక్కినా కూడా ఆయన కనికరించలేకపోవడంతో ఆయన వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది మమత. అయితే ఒకటే నిమిషంలో అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలాసార్లు బతిలాడినా కూడా తను నోడల్ అధికారి ససేమిరా అనడంతో ఆయన వెనక్కి తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది Mamata.
Right, thank you Prem Kumar.
Half an hour తర్వాత రండి. ఉండడానికి లోపలికి వెళ్ళడానికి ఎవరికి అనుమతి లేదు. ఎక్కువ షో చేయకండి. హాఫ్ అన్ అవర్ తర్వాత రండి.
ఒక నిమిషం నిబంధన అక్కడికక్కడ కొంతమంది అభ్యర్థుల కొంప ముంచింది. ఒక్క నిమిషం లేట్ కావడంతో నామినేషన్ వేసేందుకు అధికారులు అనుమతించలేదు. దళిత బహుజన పార్టీ అభ్యర్థి Mathangi Hanumaiah నామినేషన్ వేసేందుకు ఒక్క నిమిషం లేట్ అయింది. దీంతో నామినేషన్ వేసేందుకు నోడల్ అధికారి అంగీకరించలేదు. చివరకు అభ్యర్థి Mathangi Hanumaiah అధికారి కాళ్లు మొక్కినా కూడా పట్టించుకోలేదు.
ఉండడానికి లోపలికి వెళ్ళడానికి ఎవరికి అనుమతి లేదు. మీరు ఎక్కువ షో చేయకండి.